Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. హైదరాబాద్‌లో కొత్తగా MMTS రైల్వే లైన్లు ఈ మార్గంలోనే నేడు రేపు ప్రారంభం. ఈ మార్గంలోనే నేడు ప్రారంభం అంట. హైదరాబాద్‌లో కొత్తగా MMTS రైల్వే లైన్స్ వచ్చాయంటే ఈ రోజు ప్రారంభించబోతున్నారంట. అసలు ఏంటంటే గతంలో మనం చూసుకున్న లింగంపల్లి నుంచి ఫలక్నామా, హైదరాబాద్ నుంచి ఫలక్నామా, మేడ్చల్ సికింద్రాబాద్, మేడ్చల్ లింగంపల్లి, రామచంద్రపురం టు ఉమ్దానగర్, ఇలా కొన్ని లైన్స్ లో MMTS సేవలు అందిస్తున్న రైల్వే శాఖ హైదరాబాద్లో. ఇంకో లైన్ కూడా వచ్చిందంట రైల్వే లైన్. అసలు ఏంటో చూద్దాం. ప్రధాని నరేంద్ర మోడీ మంగళవారం సంగారెడ్డి జిల్లా పటాన్చెరువులో వివిధ అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడంతో పాటు శంకుస్థాపన చేయనున్నారు. ఈ రోజే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇక్కడ సంగారెడ్డి జిల్లా పటాన్చెరువులో వివిధ అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడంతో పాటు శంకుస్థాపన చేయబోతున్నారంటే నరేంద్ర మోడీ గారు. వాటిలో లింగంపల్లి ఘట్కేసర్ MMTS సర్వీసులు కూడా ఉన్నాయంట. శంకుస్థాపన చేసే పనుల్లో కూడా లింగంపల్లి ఘట్కేసర్ MMTS సర్వీసులు కూడా ఉన్నాయంట. ఈ ట్రైన్ ప్రారంభమవుతుంటే IT ఉద్యోగులకు ప్రయాణం సులభతరం అవుతుంది. లింగంపల్లి ఘట్కేసర్ అంటే హైటెక్ సిటీ లాంటి ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో సో IT jobs చేసే వాళ్ళకి కొంచెం ఉపశమనం లభించబోతుందంట. హైదరాబాద్‌లో కొత్తగా MMTS రైల్వే లైన్లు నేడు ప్రధాని చేతుల మీదుగా ప్రారంభం. తీరనున్న నగర ప్రజల ప్రయాణాలు కష్టం అంట. 5 రూపాయల టికెట్తో వేగవంతమైన ప్రయాణం. 5 రూపీస్ టికెట్ మాక్సిమం 10 అంతే బస్. తక్కువ ధర, మంచి క్లారిటీ, క్వాలిటీ, మంచిగా ప్రయాణం సులభం, నెక్స్ట్ ఈజీగా ఉంటుందంట. హైదరాబాద్ వాసులకు గుడ్ న్యూస్. నగరంలో కొత్త MMTS train లైన్లు అందుబాటులోకి రానున్నాయి. నగర ప్రజలు దశాబ్దాలుగా ఎదురు చూస్తున్న లింగంపల్లి ఘట్కేసర్ MMTS సర్వీసులు నేడు ప్రారంభం కానున్నాయి. చాలా చాలా ఇయర్స్ నుంచి చూస్తున్నా లింగంపల్లి ఘట్కేసర్ ఈ లైన్ ఈ రోజు ప్రారంభం కాబోతుందంట. నగరానికి తూర్పు పడమరలో ఉన్న IT కారిడార్ను కలుపుతూ లింగంపల్లి ఘట్కేసర్ మధ్య MMTS పరుగులు పెట్టనుందంట. ఈ రోజు సికింద్రాబాద్ ను బైపాస్ చేస్తూ లింగంపల్లి, సనత్ నగర్, మౌలాలి, చర్లపల్లి, ఘట్కేసర్ మార్గంలో ఈ ట్రైన్ ట్రావెల్ చేయబోతుందంట. ఎక్కడెక్కడంటే లింగంపల్లి నుంచి సనత్ నగర్, సనత్ నగర్ నుంచి మౌలాలి, చర్లపల్లి, ఘట్కేసర్ మార్గంలో ఈ ట్రైన్లు సాగబోతున్నాయంట. ప్రధాని నరేంద్ర మోడీ మంగళవారం వీటిని ప్రారంభించనున్నారు. తెలంగాణ పర్యటనలో ఉన్న ప్రధాని మోడీ సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో వివిధ అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడంతో పాటు శంకుస్థాపన చేయనున్నారంట. ఈ రోజు పటాన్చెరులో నరేంద్ర మోడీ గారు కొన్ని కీలకమైన పనులు శంకుస్థాపనలు ప్రారంభోత్సవం చేయబోతున్నారంట. అందులో భాగంగా ఈ సర్వీస్ కూడా ఇప్పుడు MMTS service కూడా స్టార్ట్ చేయబోతున్నారంట. అందులో భాగంగా లింగంపల్లి ఘట్కేసర్ MMTS సర్వీస్ నేను ప్రారంభించనున్నారు. వీటితో పాటు సనత్ నగర్ మౌలాలి మధ్య నిర్మించిన 6 కొత్త స్టేషన్ భవనాలను కూడా ప్రధాని మోడీ నేడు జాతికి అంకితం చేస్తారంట. ఈ రోజు కొత్త రైల్వే స్టేషన్స్ కూడా. సనత్ నగర్ మౌలాలి మధ్య రెండో రైల్వే లైన్ కూడా వినియోగంలోకి తీసుకురానున్నారంట. 343 కోట్ల వ్యయంతో 22 కిలోమీటర్ల మేర విస్తరించిన లైన్లతో పాటు ఆటోమేటిక్ సిగ్నలింగ్ వ్యవస్థను ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభిస్తారంట ఈరోజు. Firozguda, Suchitra centre, Bhudevi Nagar, Ammuguda, Neredmet, Moulali housing board స్టేషన్లో కొత్త భవనాలు సౌత్ సెంట్రల్ రైల్వే నిర్మించిందంట ఇప్పటికే.
ఈ విభాగంలో ప్యాసింజర్ ట్రైన్లను ప్రవేశపెట్టడానికి మార్గం సుగమం చేసింది. లింగంపల్లి ఘట్కేసర్ మధ్య ప్రస్తుతానికి 2 సర్వీసులను మాత్రమే సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులు అందుబాటులోకి తెచ్చిందంట. ఈ నెల 6న ఇవి మొదలు కానున్నాయి. ఈ నెల 6వ తారీఖు నుంచి సర్వీసులు స్టార్ట్ చేయబోతున్నారంట. ప్రధాని మంత్రి నేడు 04730 నంబర్ MMTS train Ghatkesar నుంచి ఉదయం 10 గంటల 45 గంటలకు 10 నిమిషాల 40 10.40 గంటలకు ప్రారంభిస్తారంట. మధ్యలో 11 MMTS station మీదుగా లింగంపల్లి 12.40 గంటలకు ఈ ట్రైన్ చేరుతుందంట. ఈ ట్రైన్ల ప్రారంభోత్సవంలో కాలుష్యం లేని వేగవంతమైన ప్రజా రవాణా నగర ప్రయోజనాలు కేవలం 5 రూపాయల టికెట్ ధరతో దక్కనుందంట. మొత్తానికి అయితే 5 రూపీస్ టికెట్ దక్కనుందంట. మొత్తానికి ఏంటంటే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రంలో పర్యటించబోతున్నారు. హైదరాబాద్, సంగారెడ్డి, రంగారెడ్డి జిల్లాలో ఈ రోజు సంగారెడ్డిలో పటాన్చెరులో కొన్ని కీలకమైన శంకుస్థాపనలు చేయబోతున్నారంట. వీటితో పాటు MMTS లో సర్వీస్ కూడా స్టార్ట్ చేయబోతున్నారంట. దీంతో పాటు ఇంకా 6 కొత్త రైల్వే భవనాలను కూడా జాతికి అంకితం చేయబోతున్నారంట. దీంతో పాటు ఈ సర్వీస్ లైన్లు ఎప్పుడైతే వస్తాయో నిజం చెప్తున్నాను, నగరవాసులకు ఒక ఉపశమనం లాంటిది, ట్రాఫిక్ రహిత నగరంగా స్టార్ట్ చేయబోతున్నారు. నెక్స్ట్ దీని ధర కూడా 5 రూపాయల కంటే నిజంగా సామాన్యుడికి అందుబాటులోకి తీసుకొచ్చారు. నిజంగా ఈ సర్వీస్ కానీ హిట్ అవుతే నగరవాసులకు ట్రాఫిక్ కష్టాలు తీరినంటే సులభంగా వెళ్ళి సులభంగా రావచ్చు. సో ఈ రోజు ఈ సర్వీస్ ను నరేంద్ర మోడీ గారు జాతికి అంకితం చేయబోతున్నారంటే నిజంగా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఇది ఎన్నికల స్టంట్ లో భాగంగా లేదా నిజంగా ఈయనకి తెలంగాణ మీద ఎంత ప్రేమ ఉందో కూడా మనం వేచి చూసుకోవాలి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.